ఒక గిన్నె తీసుకొని దానిలో బియ్యం పోసుకొని బాగా కడిగిన తర్వాత బియ్యానికి రెండింతలు మంచినీటిని పోసి కుక్కర్లో వేసి కుక్కరు రెడ్ స్విచ్ వచ్చేటట్టు ఆన్ చేసుకోవాలి. రెట్టింపు కంటే కొన్ని నీళ్ళు ఎక్కువైనా పర్వాలేదు. దాని తర్వాత అనువుల గురించి, అనువుల పోనీ గురించి అనువులను బాగా కడిగి పొయ్యి మీద పెట్టవలెను. తగినంత ఉప్పు వేసి ఉడికించవలెను. తర్వాత పప్పు గురించి కందిపప్పును బాగా కడిగి నీటిలో నానబెట్టి బీరకాయను టమాటా ముక్కలు ముక్కలుగా చేయవలెను. దాని తర్వాత ఈ కుక్కర్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా స్క్రూలును ఆ నల్లపట్టు బాగా ఉందా చూసి కుక్కర్ను స్టవ్ మీద పెట్టి పోనీ వేసి, తర్వాత రుచి గురించి ఉల్లికూర వేసుకోవచ్చు. ఉల్లికూర ప్లస్ బీరకాయలు, టమాటాలు, పోని ఇవన్నీ వేసి కుక్కర్లో వేసి బాగా వేయించాలి పోనీ. దాని తర్వాత బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు అవన్నీ వేయాలి. వేసిన తర్వాత దానిలో పప్పు, కందిపప్పు, నానబెట్టిన కందిపప్పు అనేది వేయాలి. ఇంకో పక్కకు అనువుల పోనీ గురించి అనువులు ఉడుకుతుంటాయి. ఆ పప్పు వేసిన తర్వాత కుక్కరు మూత పెట్టి చాలా జాగ్రత్తగా పెట్టాలి. తర్వాత తగినంత ఉప్పు, కారం కూడా ఆ పప్పులో వేయాలి. స్పూన్తో కలిపిన తర్వాత కుక్కర్ పెట్టిన తర్వాత ఇంకో దాంట్లో నీళ్లచారు గురించి మంచినీటిని తీసుకొని దాంట్లో జీలకర్ర, తర్వాత చింతపండు, పసుపు, ఉప్పు, ఇంగువ, చింతపండు ఇవన్నీ కలిపి పొయ్యి మీద పెట్టాలి. దాని తర్వాత అనువులు ఉడికిన తర్వాత అనువులను పోనీ వేయాలి. దాంట్లో మనం రుచి గురించి కొత్తిమీర, కరివేపాకు ఏదైతే అది ఉల్లికూర యాడ్ చేసుకొని అనువుల పోనీ చేసుకోవచ్చు. తర్వాత మనకు అన్నం, బీరకాయ పప్పు ఇవన్నీ రెడీ.